Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు మా నాన్నగారి బర్త్డే. హ్యాపీ బర్త్డే నాన్న. మీరు కూడా బర్త్డే విషెస్ని అందించండి. మా నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా నేను నాన్న మీద రాసినటువంటి కవిత మీ అందరి కోసం వినిపిస్తాను. ఎలా ఉందో విని చెప్పండి. ఇందులో రాసిన నేను ప్రతి పదం, ప్రతి అక్షరం మా నాన్నగారిని ఉద్దేశించి రాసినవే. మేము నలుగురం ఆడపిల్లలం అయినప్పటికీ మా నాన్నగారు మమ్మల్ని ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా పెంచారు. అందరికీ పెళ్ళిళ్ళు చేసి తమ బాధ్యతలను అయితే నెరవేర్చుకున్నాడు. ఇక ఇప్పుడు మా బాధ్యత మా నాన్నగారిని సంతోషంగా చూసుకోవడం. Once again very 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 happy birthday నాన్న. అందరి ధైర్యం నాన్న, ఆకలి తీర్చేది నాన్న, ఇంటి బయటి కష్టం నాన్న, ఈనాటిని ఉనికి నాన్న, ఉదరంలో పెట్టుకునేవాడు నాన్న, ఊరటగా నిలిచేవాడు నాన్న, ఎడారిలో నీటి ఊట నాన్న, ఏ కాలంలోనైనా నీకు అండగా ఉండేది నాన్న, ఐశ్వర్యాన్ని ఇచ్చేది నాన్న, ఒంటరిగా పోరాడేది నాన్న, ఓటమి పాలు చేయనిది నాన్న, ఔషధంగా పనిచేసేవాడు నాన్న, అందరి కోసం ఆలోచించేవాడు నాన్న, అహర్నిశలు కష్టపడేవాడు నాన్న. Thank you నాన్న. Happy birthday.